అందరికీ నమస్కారం అండి. Village life food channel తరపున నేను అప్లోడ్ చేసే ఈ వీడియోస్ మీకు గనక నచ్చినట్లయితే చూస్తూ ఉండండి. చూసేసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి డైలీ అయితే మా ఇంటి ముందు కడగాలి. ఎందుకంటే కోళ్ళు ఉన్నాయండి మాకు కొంచెం, అంటే ఎక్కువ సరిగా ఉండదన్నమాట. ఇంకా అందుకని డైలీ కడగాలి, డైలీ వాష్ చేయాలి, తప్పదు. అదేవిధంగా ఇల్లు కూడా డే బై డే తుడుస్తాను. అంటే రోజు మార్చి రోజు, రోజు కాకుండా, అంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వీలైనంత వరకు నీట్గా ఉంచడానికే ట్రై చేస్తాను. ముగ్గులు వచ్చేసి మంచిగా నేను ఇష్టపడే ముగ్గు అనమాట ఇది. ఎక్కువ సార్లు వేస్తూ ఉంటాను, అంటే నిండుగా ఉంటుంది ఇంటి ముందు వేసుకున్నా సరే. ముగ్గు పెట్టేసి అయిపోయిన తర్వాత ఉదయాన్నే ఇంకా అంటే కిచకిచమంటే పిట్టల శబ్దం బాగా వినిపిస్తూ ఉంటుందండి. అదే మీకు చూపిద్దామంటే మధ్యలో మళ్ళీ సౌండ్స్, అమ్మవారి పాటలు అలా ప్లే అవుతూ ఉంటాయి అన్నమాట ఇంటి ముందు. అందుకని అది చేసేసుకొని వచ్చిన తర్వాత అంట్లు అవన్నీ రుద్దేసి తర్వాత కూడా గ్యాస్ కింద అదంతా కూడా నీట్గా నీట్గా పెట్టేసుకుంటాను అనమాట, క్లీన్ చేసేసుకుంటాను. వంట పని పూర్తి అంటే నేను స్టార్ట్ చేయాలి అనుకునే ముందు రెండు బాతులు వచ్చాయి చూడండి మా ఇంటి ముందుకైతే, అవి మీకు చూపిద్దామని తీసా. ఇంకోటి వచ్చేసి అసలు బియ్యం ఎంత నీట్గా మనం ఆడిచ్చి పెట్టుకున్నా సరే ఆ బియ్యం అట్లా పురుగులు పట్టేస్తున్నాయి అడుగున. ఇంకా చేసేది ఏముందిలే అని చెప్పి నీట్గా మళ్ళీ వండే ముందు నీట్గా చేసేస్తాను అనమాట. అంటే చెరిగి వండుకుంటాను. ఇక్కడ దొండకాయ బెండకాయ పచ్చడి అయితే రోటి పచ్చడి చేశాను అనమాట. అంటే ఆకుకూర పప్పు చేసేసాను, అంటే ఉడికిపోయింది. దాంట్లోకి ఈ పచ్చడి అయితే కొంచెం బాగుంటుంది అని అన్నట్టు కొంచెం రోటి పచ్చడి నూరి పెట్టేశాను. తర్వాత ఆమ్లెట్ కూడా వేసాను మధ్యాహ్నం నుంచి వచ్చిన తర్వాత. అది వీడియోలో కొంచెం షూట్ చేయలేదు, అన్నీ ఎక్కడలే అని చెప్పేసి. మధ్యాహ్నానికైతే వంట అంతా పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఖాళీ ఏం ఉండదండి అసలు. రోజంతా ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. వంట పూర్తయిన వెంటనే మళ్ళీ ఇంట్లో అన్నీ చక్కబెట్టేసుకున్న తర్వాత ఈ బట్టలు మాత్రం ఒకటి కొంచెం హెల్ప్ అవుతుంది. అంటే నేను అప్పుడు హెల్త్ కొంచెం సరిలేనప్పుడు వాషింగ్ మిషన్ అయితే కొంచెం తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మిషన్కి వేయని బట్టలు ఉంటాయి కదా, అవి మాత్రమే ఆరేస్తూ ఉంటాను అనమాట తీసేసి. అంటే ప్రతివి మిషన్కి వేయలేము, ఇవి కొంచెం రంగు ఎక్కువ ఊరుతూ ఉంటాయి. కొన్నిసార్లు తెలియక అట్లా రంగు బట్టలు పెట్టేసి వైట్ షర్ట్ బాగా అసలు పాడైపోయింది. ఇంకా ఆ రోజు అరిచేసారు. ఇంక అప్పటి నుంచి అట్లా చేయను అనమాట. ఇది రంగు ఊరుతుంది అని అనుకుంటే వెంటనే తీసి పక్కన పెట్టేస్తాను.
ఇంకా బట్టలన్నీ కొన్ని తీసుకొచ్చేసి మిద్దె పైనుంచి అయితే మా ఇంటి దగ్గర నుంచి పొలాలు కనిపిస్తూ ఉంటాయి. మీకు కూడా ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి చూడండి, పచ్చగా ఎంత బాగుంటాయి అసలు, ఫ్రెష్గా గాలి అంత బాగుంటుంది. అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి వచ్చాక గడ్డి కోస్తుంటే మా వారు వచ్చేసి నేను కోస్తాలే అన్నారు. నేనేం ఖాళీగా లేను, అక్కడ దోమల తెర మొత్తం చీల్చేసాయి అన్నమాట. అది మొత్తం నీట్గా కుట్టేశాను. మధ్యాహ్నం అంతా అదే పని నాకైతే, దాంతోనే సరిపోయింది. అదిగో నీట్గా కుట్టేసి అట్లా పెట్టేసాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇంకా ఇట్లా అంటే దోమలు ఒకవైపు నుంచి వచ్చేస్తూ ఉన్నాయి, పొగేయమనేసరికి పొగేసి మళ్ళీ ఇంటికి వచ్చేసాక బట్టలన్నీ కొన్ని కింద పడిపోయి ఉంటే తీసుకొచ్చి గబగబా ఇంట్లో అయితే పెట్టేశాను. ఈరోజైతే ఈ పని ఇట్లా జరిగిపోయింది. ఇంకా అంటే రేపు ఉదయాన్నే శ్రావణ శుక్రవారం కదా, పని అంతా చేసేసుకొని ఇల్లంతా నీట్గా చేసేసుకుందామని ముందుగానే వంట కూడా అంటే 5 గంటలకే అట్లా చేసేసాను. గుత్తొంకాయ కూర అయితే చేసాను అనమాట. అంటే ఇల్లు మొత్తం కొంచెం క్లీన్ చేసేసుకుందాం అన్నట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. పనసపిక్కలండి అవి కొన్ని ఉంటే అవి కూడా వేసి నీట్గా చేశాను. మా బుడ్డోడికి చాలా ఇష్టము ఈ కర్రీ అంటే, అంటే వంకాయలతోని గుత్తొంకాయలాగా పనసపిక్కలు వేసి చేస్తాను అనమాట. బాగా నచ్చుతుంది వాడికి, ఇష్టంగా తింటాడు, 3 పూటలైనా తింటాడు. నేను తింటా ఒక పూటే, కానీ నేను తినలేక కొంచెం పెరుగు పులుసు కూడా చేసుకున్నాను అనమాట. ఇంకొచ్చేసిన తర్వాత అదే దుమ్ము అంతా బాగా పట్టేసింది ఆ కిటికీ దగ్గర. ఆ కిటికీ దగ్గర ఉన్న దుమ్ము అంతా అదంతా తీసేసి క్లీన్గా పెట్టేసి మళ్ళీ ఇల్లు మొత్తం తుడుచుకుంటూ వచ్చేసాను. ఏంటో అండి జనాలు ఒకళ్ళ మాటలు ఒకళ్ళకి చెప్పుకోవడం, ఒకళ్ళ గురించి ఒకళ్ళు మాట్లాడుకోవడం. ఇప్పుడు ఈరోజు నా దగ్గర వేరే వాళ్ళ గురించి వచ్చి చెప్పినప్పుడు అవతల వాళ్ళకి కూడా మన దగ్గర గురించి వెళ్ళి మాట్లాడరని ఎలా అనుకుంటాము? అలా ఉన్నాయన్నమాట రోజులు. ఒకళ్ళనొకళ్ళు నమ్మే విధానమే లేదు అసలు. ఎందుకంటే రోజులే అలా ఉన్నాయిలేండి. కొంచెం మనం జాగ్రత్తగా మన పనేదో మనం చేసుకుంటూ దాటుకుంటూ వెళ్ళిపోతే బాగుంటుంది అని ఒక చిన్న సజెషన్ అనమాట. ఈ మధ్య మధ్యలో కొన్ని కొన్ని సజెషన్స్ ఇస్తుంటాను, అవి కొంచెం అంటే తేలిగ్గా తీసుకోండి. ఇంకా ఫ్రైడే అనమాట ఇది, ఈ రోజుదేను. ఎర్లీ మార్నింగ్ 6కి లేసి అంటే 6కి కాదండి 5కే లేసాను ఈరోజు. ఇంక ఈరోజు శ్రావణ శుక్రవారము. ఇంక ఉదయాన్నే మా వారు పనికి వెళ్ళిపోతారు. ఉదయాన్నే ఆయన చేత కొంచెం అక్షింతలు వేయించుకుందాము అని చెప్పేసి బతిమాలితే సరే సరే ఫాస్ట్గా కానీ అని చెప్పారనమాట. మామూలుగా అయితే రెండో వారము వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు ముత్తైదులతో పిలిచి వేయించుకుంటాను. కానీ ఈ ఫస్ట్ రోజు మాత్రం మా వారి దగ్గర వేయించుకుంటాను అక్షింతలు అవిను. ఇంకొచ్చి శుక్రవారం కదా, నేను ఎప్పుడైనా సరే శనివారం కూడా ఇలాగే చేసుకుంటాను. అంటే మామిడాకులు అవి తెచ్చుకొని నీట్గా తోరణం అది చేసుకొని చేసుకుంటా. నాకు ఎందుకో బాగా నచ్చుతుంది మామిడాకులు ఇంటి నిండా పెట్టుకుంటే. అందరికీ నచ్చాలని లేదులేండి. ఆ మామిడాకులకి వెళ్ళినప్పుడు కూడా తెచ్చుకునేటప్పుడు కూడా అందరు నా వైపు అదోలా చూస్తుంటారు. అంటే ఎవరి ఇష్టం వాళ్ళది. పల్లెటూరు అయినా సరే కొందరు ఎక్కువ మంది ఇట్లా చేయడానికి ఇష్టపడరు. నేను మామూలుగా అయినా వీడియోస్ చేయకపోయినా కూడా అలానే చేసుకునేదాన్ని. కానీ నేను చేసిందే ఇక్కడ మీకు చూపిస్తున్నా. సర్లే వేరే వాళ్ళు అనుకుంటే వాళ్ళు మనం ఎందుకు ఆలోచించుకోవాలి అన్నట్టుగా. ఇదో ఇట్లా అయితే మంచిగా చేసేసుకున్న తర్వాత మళ్ళీ పసుపు నీళ్ళు కొట్టుకొని దానికి మళ్ళీ పసుపు కుంకుమ అంతా పూదించుకొని నీట్గా గుమ్మానికి కట్టుకొని అట్లా పెట్టుకుంటాను. ప్రతి శుక్రవారము అమ్మవారికి అయితే పాలు తెచ్చి పెట్టుకుంటానండి కొంచెం. అంటే పాలు నాకు ఈరోజు కొంచెం అందుబాటు అవ్వలేదు, అందుకనే ఈరోజు కొంచెం పులిహోర లాగన్నా ప్రిపేర్ చేద్దాము అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ మా వారు అక్షింతలు వేయించుకున్నాను ముందే, కానీ అది చూపించలేదులేండి, షూట్ చేయలేదు. వెళ్ళిపోవాలంటా ఉండేసరికి ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనిపించింది. సర్లే అని చెప్పేసి వదిలేసాను. ఆ తర్వాత శుక్రవారం అయితే అలా పూలు దొరకలేదు ఎక్కువ. మా చెట్లు చాలానే ఉండేవండి, ఇల్లు పడేసాము. పూరింట్లో ఉన్నప్పుడు నీట్గా ఎక్కువ చెట్లు వేసుకునేదాన్ని. ఇంకా లేకపోయేసరికి దగ్గరికి వెళ్ళి కొంచెం కస్తూరి పూలు అయితే తెచ్చుకొని ఇట్లా చేసుకున్నాను అనమాట. అదిగో నేను వేసిన ముగ్గు అయితే అది ఫైనల్గా మీకు చూపిద్దాంలే అని చెప్పి మళ్ళీ క్లియర్గా తీశాను. నేను ప్రతి శుక్రవారము శనివారము ఇలాగే చేసుకుంటాను. శుక్రవారం అయితే అమ్మవారికి పాలు ఖచ్చితంగా తెచ్చిపెట్టుకుంటా, కానీ ఈరోజు కొంచెం వీలుబాటు అవ్వలేదు. శనివారం అయితే ఏదో ఒకటి ప్రసాదంగా చేసి పెట్టుకుంటాను. ఫైనల్గా అయితే చింతపండు పులిహోర చేసి స్వామివారికి ప్రసాదంగా పెట్టుకున్నాను. ఈ శ్రావణ మాసం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి, మనం అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి. నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 2 years అవుతుంది. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూపించినంత ఈజీ కాదండి. దగ్గర దగ్గర నేను చేసిన పనంతా మీకు 7-8 నిమిషాలలో చూపించేస్తున్నాను. అది 3-4 గంటల పని అన్నమాట. లైక్ చేయండి, ఇంకా లైక్ కొడితే కొట్టండి.